సజోరుషేంద్రవత్య తుషార సూర్యో వేదో స్వాహ. బోలో యజ్ఞ భగవానకి హర నమ పార్వతీపతే హర హర మహాదేవ. శ్రీ వేద మాతాకి. ఇంతవరకు దేవయజ్ఞం అనే వేద మంత్రాలతో యజ్ఞం పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు ఇష్టదేవతల ఆవుతులు అందరికీ తెలుసు. రాముడు, కృష్ణుడు, శివుడు, నారాయణమూర్తి, లక్ష్మి, పార్వతి, ఆంజనేయుడు, విఘ్నేశ్వరుడు, గురువు, గ్రహదేవతలకు పేరు పేరున ఆవుతులు ఇస్తున్నాం. మంత్రాలు అందరికీ వస్తుంటాయి. మాతో ఒకటి చెప్తే ఇంకా మంచిదే, ప్రాక్టీస్ కూడా అవుతుంది. ఓం వక్రతుండాయ విద్మహే
వక్రదంతాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
ఏకదంతాయ ఇదం నమః. చెప్పలేను.
ఓం గురుదేవాయ విద్మహే పరబ్రహ్మణే ధీమహి తన్నో గురు ప్రచోదయాత్ స్వాహా.
గురుదేవాయ ఇదం నమః.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్ స్వాహా.
నారాయణాయ ఇదం నమః.
ఓం లక్ష్మీదేవ్యై చ విద్మహే విష్ణుపత్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహా.
శ్రీలక్ష్మీ ఇదం నమః.
రుద్రగాయత్రి విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ స్వాహా.
రుద్రాయ ఇదం నమః.
ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గా ప్రచోదయాత్ స్వాహా.
శ్రీ దుర్గాయ ఇదం నమః.
ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్ స్వాహా.
రామాయ ఇదం నమః.
సీతా గాయత్రి. ఓం జనకాత్మజాయ విద్మహే రామ.
ఒక చరణం నేను, మిగతా చరణం మీరు. కొద్దిగా నిదానంగా, కొద్దిగా దరువుతోని కలుపుకొని పోవడానికి ప్రయత్నం చేయండి. ఒకరిని చూసి ఒకరు ముందుకు వెనుక పోకుండా. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
శ్రీమద్భగవద్గీత
అథ అష్టాదశోధ్యాయః.
మోక్ష సన్యాసయోగః.
అర్జున ఉవాచ
సన్యాసస్య మహాబాహో తత్వమిచ్ఛామి వేదితుం.
త్యాగస్య హృషీకేశ పృథగ్గేహి నిషూదన.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహా.
శ్రీ భగవానువాచ
కామ్యానాం కర్మణం న్యాసం సన్యాసం కవయో విదుః.
సర్వకర్మఫలత్యాగం తతత్కురు యతాత్మ సర్వకర్మఫలత్యాగం బాహుస్వాహం విచక్షణః.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
త్యాజ్యం దోషవదిత్యేకే కర్మ ప్రాహుర్మనీషిణః.
దాన తపఃకర్మ నాత్యాజాతి ఇతి పాపం.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
నిశ్చయం శృణు మే తత్ర త్యాగే భరతసత్తమా.
త్యాగో పురుషం వ్యాఘ్రాతి విదా సంప్రకీర్తితః.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
యజ్ఞదానతప కర్మ న త్యాజ్యం కార్యమేవ తత్.
యజ్ఞోదానం తపశ్చైవ పావనాని మనిషిణ.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
ఏతాన్య.